My dear friends, నేను మీ రాజీ. ఈరోజు మనం మెథడాలజీలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే ఎడ్గార్ డేల్ అనుభవ శంఖు గురించి చెప్పుకుందాం. ఇది లేకుండా పేపర్ అనేది ఉండదు. అలాంటి టాపిక్స్ చెప్తాను. అంటే ఆల్రెడీ ఫైవ్ ఫైవ్ చాప్టర్స్ నేను మ్యాక్సిమం కవర్ చేశాను. టెన్ చాప్టర్స్ కదా, టెన్లో ఫైవ్ కంప్లీట్ చేశాను. ఇంకో ఫైవ్ ఏంటంటే ఆఫ్టర్ DSC ఆ ఫైవ్ లైన్గా నీట్గా కంప్లీట్ చేస్తాను. ఓకేనా? అప్పుడు టైం ఉంటుంది కాబట్టి, ఇప్పుడు తక్కువ టైం ఉంది కాబట్టి, అలాగే తెలుగు ఇంగ్లీష్ అవన్నీ ఎక్స్ట్రాగా చదవాలి కాబట్టి నేను తెలుగు ఇంగ్లీషు నేను చదువుతూ, నేను ఎగ్జామ్ రాస్తున్నాను కాబట్టి నేను చదువుతూ అప్లోడ్ చేస్తున్నాను. ఇది మనకి త్రీ మార్క్స్కే ఉంది కాబట్టి అలాగే ఇంపార్టెంట్ టాపిక్స్ చదువుకుంటే సరిపోద్ది అనేసి నా ఉద్దేశం. ఓకే, అది చెప్తున్నాను. చదవద్దని కాదు, అన్నీ చదవాలి, కాకపోతే దాంట్లో ఇంపార్టెంట్వి చదువుకుంటే బెటర్ త్రీ మార్క్స్ కాబట్టి. ఓకే, ఇక్కడ చూడండి ఎడ్గార్ డేల్ అనుభవ శంకు. ఇది ఒక చిన్న కోడ్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూద్దాం. అంటే చూడండి, కింద నుంచి చదువుదాము. ప్రకన ప్రక్షే ఎటిచరే దృశ. మాకప్పుడు కోచింగ్లో సార్ ఇలాగే ఒక పదిసార్లు మాతో అనిపించారనమాట. కింద నుంచి పైకి రాయాలి ఇది. ఓకే, ఇది ఫస్ట్ లెటర్స్, దీంట్లో ఉన్న ఫస్ట్ లెటర్స్ అన్నీ కూడా రాశారు. చాలా ఈజీ అనిపించింది. పదిసార్లు అనేసరికి మాకే అది మైండ్లో ఉండిపోయింది. ఎప్పుడు ఎడ్గార్ డేల్ అన్నప్పటికీ కూడా మాకు ఇదే గుర్తొస్తుంది అనమాట. మీకు కూడా గుర్తొస్తుంది. ఒక ఐదు సార్లు అనుకోండి, ప్రకన ప్రక్షే ఎటిచరి దృశ, ప్రకన ప్రక్షే ఎటిచరి దృశ అలా అనుకోండి. ఇప్పుడు నేను అది ఎందుకు చెప్పానో మీకు అర్థమవుద్ది. ప్రా అంటే ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు. ఫస్ట్ కిందన బేస్మెంట్ వచ్చి మనకి ప్రత్యక్ష ప్రయోజనాత్మక అనుభవాలు. అంటే ఇక్కడ నుంచి మనం మళ్ళీ ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చూస్తాం. స్వయంగా పొందే అనుభవాలు, తర్వాత కల్పిత అనుభవాలు, తర్వాత నాటక అనుభవాలు, తర్వాత ప్రయోగాలు. ఓకే, నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు, నెక్స్ట్ ఎగ్జిబిట్స్ ప్రదర్శన వస్తువులు, తర్వాత టెలివిజన్ చలనచిత్రాలు, తర్వాత రేడియో రికార్డింగ్స్ స్థిర చిత్రాలు, తర్వాత దృశ్య చిత్రాలు, తర్వాత శాబ్దిక చిహ్నాలు. అది లోయెస్ట్ అనమాట. దీని ద్వారా వచ్చే లెర్నింగ్ తక్కువ ఉంటుంది. అలా కింద నుంచి పైకి అనమాట. ఓకే, బేస్మెంట్లో ఎక్కువ అభ్యసనం అనేది జరుగుద్ది. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ కోడ్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్క దాని గురించి క్లియర్గా చూద్దాం. ఫస్ట్ ఎడ్గార్ డేల్ అనుభవ శంకు. ఫస్ట్ వచ్చి ప్రత్యక్ష అనుభవాలు అంటే ఏంటి? విద్యార్థి స్వయంగా పొందే అనుభవాలు. ప్రయోగశాలలో ప్రయోగాలు తనే ప్రయోగం చేయడం, అలాగే అక్వేరియం తనే ఏర్పాటు చేయడం, ఇటువంటివన్నీ కూడా ప్రత్యక్ష ప్రయో ప్రత్యక్ష అనుభవాలు. దీనివల్ల ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది, విద్యార్థి బాగా నేర్చుకోగలుగుతాడు. నెక్స్ట్ కల్పిత అనుభవాలు. ఉపాధ్యాయుడు ఒక విషయానికి సంబంధించిన నమూనాను బోధనలో ఉపయోగించడం వల్ల విద్యార్థి పొందే అభ్యసన అనుభవాన్ని కల్పిత అనుభవం అంటారు. అంటే ఒక నమూనా ఏదైనా ఒకసారి చూడండి ఇక్కడ, అంటే కొన్ని అన్నీ చూపించడానికి అవ్వదు, అన్నీ వాళ్ళు చేయడానికి అవ్వదు. చూడండి, మానవుని రక్త ప్రసరణ వ్యవస్థ ఉంది. ఇది పిల్లలు ఏమైనా చేయగలుగుతారా? చేయలేరు కదా. అలాగే మనిషిని ఏదో కట్ చేసి చూపించలేరు కదా ఎవరిని. సో ఇదేంటంటే మానవుని రక్త ప్రసరణ విధానాన్ని టీచరు వర్కింగ్ మోడల్ తయారు చేసి చూపించడం. అంటే కొన్ని ఈ రకంగా తయారు చేస్తారు కాబట్టి. ఓకే, ఇది కల్పిత అనుభవం. ఇది కూడా ఒక రకంగా బెటర్ ఇలాంటి వాటికి.
ఓకే, నెక్స్ట్ అంటే హార్ట్ గురించి ఇలాంటివన్నీ చూపించడానికి. నెక్స్ట్ నాటకీకరణ అనుభవాలు. నాటకీకరణ అంటే నాటకం లాగా రూపకల్పన చేస్తారు. ఏదైనా సంఘటనలు కానీ, చారిత్రక సంఘటనలు కానీ, సామాజిక ఇతివృత్తాలు కానీ, ఏదైనా లెసన్ హిస్టరీ ఉంటాయి కదా, హిస్టరీ టాపిక్స్ని ఏం చేస్తారంటే పిల్లలతోటే వేయిస్తారు నాటకం. ఓకే, నువ్వు ఈ పా నువ్వు ఈ పాత్ర నువ్వు ఈ పాత్ర చెయ్యి అనేసి ఒక ఐదు ఆరుగురిని లేదా ఎనిమిదిగురిని ఆ పాత్రలను బట్టి ఆ సన్నివేశాన్ని బట్టి పిల్లల్ని ఎంచుకుని వాళ్ళతోటే నాటకం వేయిస్తారనమాట. నాటక రూపకల్పన చేస్తారు. దీనివల్ల నాటకీకరణ అనుభవం అనేది జరుగుతుంది. అంటే విద్యార్థులను పాల్గొ పాల్గొనేటట్లు చేయాలి దాంట్లో, అప్పుడు వాళ్ళకి కూడా లెర్నింగ్ అనేది బాగా జరుగుతుంది అనమాట. నెక్స్ట్ ప్రదర్శనలు. ప్రదర్శనలు అంటే ఉపాధ్యాయుడు చేసే ప్రదర్శనలు విద్యార్థులు పరిశీలిస్తారు. వ్యవసాయ పనిముట్లు అలాంటివి, అంటే కొన్ని ప్రమాదకరమైన ఎక్స్పెరిమెంట్స్ ఉంటాయి, అవి కూడా టీచర్ చేస్తూ ఉంటే పిల్లలు చూడడమే బెటర్. ఇది అక్కడ ప్రదర్శనలో ఉపయోగపడుద్ది. నెక్స్ట్ క్షేత్ర పర్యటనలు. తరగతి గదిలో పొందలేని ప్రత్యక్ష అనుభవాలను విద్యార్థులు క్షేత్ర పర్యటనలో పొందుతారు. అంటే వేరే ప్లేసులకు వెళ్తూ ఉంటారు కదా, అంటే అది జరిగే ప్లేస్కి, షుగర్ ఫ్యాక్టరీకి, అలాగే చూడండి వర్మీ కంపోస్ట్ తయారు చేసే ప్రదేశం దగ్గరికి. కంపోస్ట్ గురించి ఎన్నిసార్లు చెప్పినా కానీ మనం తయారు చేసే ప్లేస్కి వెళ్ళి అది చూపించామనుకోండి, ఎలా తయారు చేస్తున్నారు, ఏ మెటీరియల్స్ ఉన్నాయో చూపిస్తే ఇంకెప్పటికీ మర్చిపోలేరు అనమాట. అభ్యసనం అనేది, లెర్నింగ్ అనేది బాగా జరుగుతుంది క్షేత్ర పర్యటన. Next exhibition. Exhibition అంటే అందరికీ తెలుసు, మన అమ్మ నాన్న కూడా చిన్నప్పుడు వెళ్ళే ఉంటాం కదా, ఈ రోజుల్లో ఎక్కువ జరుగుతున్నాయి ఇవి. వస్తు ప్రదర్శన అంటాం. వివిధ రకాల వస్తువులను ఒక చోట చేర్చి ఎగ్జిబిట్ చేస్తారు. అంటే ఒక ప్రత్యేక ప్రదేశంలో అర్థవంతంగా ఏర్పాటు చేసిన ప్రదర్శనను చూడటమే ఎగ్జిబిషన్గా పేర్కొనవచ్చు. అయితే వైజ్ఞానిక ప్రదర్శన అంటే సైన్స్ సైన్స్ ఎగ్జిబి ఎగ్జిబిషన్ ఉంటుంది కదా. నెక్స్ట్ పుస్తక ప్రదర్శన, అనేక రకాల పుస్తకాలు, కథల పుస్తకాలు, మొత్తం మోరల్ స్టోరీస్, సైంటిస్టులు అన్నీ కలిపి, భగవద్గీత ఏంటి అన్నీ కలిపి పుస్తక ప్రదర్శన అనేది చేస్తారు. అది కూడా ఎగ్జిబిషనే, అంటే ఒక అర్థవంతంగా ఏర్పాటు చేస్తారు ఇది. ఓకే, నెక్స్ట్ ఎగ్జిబిషన్లో వస్తువులను రూపొందించి ప్రదర్శించిన వారికి నిర్మాణాత్మక హస్తలాఘవ నైపుణ్యాలు కలుగుతాయి. అంతే కదా, వాళ్ళే ఎగ్జిబిషన్లో పాల్గొన్నారనుకోండి పిల్లలు, అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి నిర్మాణాత్మక కొన్ని వస్తువులు వాళ్ళే తయారు చేస్తారు. ధర్మాకోళ్ళు, అట్టపెట్లు ఇవన్నీ తీసుకుని ఒక హౌస్ తయారు చేయమన్నాం అనుకోండి, చక్కగా తయారు చేస్తారు. హస్తలాఘవ నైపుణ్యాలు, హస్తలాఘవం అంటే చేత్తో తయారు చేసే నైపుణ్యం అనేది కలుగుతుంది. తర్వాత చూసేవారికి, ఎగ్జిబిషన్ చూడడానికి వచ్చిన వారికి పరిశీలన నైపుణ్యం కలుగుద్ది. అవన్నీ కూడా ఎలా చేశారు ఏంటనేది పరిశీలిస్తారు అన్నీ. Okay, next television. Television అంటే మన అందరికీ తెలిసిందే, టీవీ మన మన ఇంట్లో ఉంటుంది కదా. అయితే వీక్షించడం ద్వారా, చూడడం ద్వారా విషయ అవగాహన కలుగుద్ది. ఎందుకంటే చలనచిత్రం ఈ టెలివిజన్ అంటే ఏంటి? కదిలే బొమ్మలే కదా. మనం ఆడియో వీడియో రెండూ ఉంటాయి టీవీలో, కాబట్టి ఈజీగా అర్థమవుద్ది. విషయ అవగాహన అనేది, అవగాహన అంటే అర్థమవుతుంది. ప్రతినిధిత్వ అభ్యసన అనుభవాన్ని పొందుతారు. ప్రత్యక్ష కాదు కదా ఇది, వాళ్ళు పాల్గొట్లేదు కదా అందులో. ప్రతినిధిత్వ అభ్యసన అనుభవం అనేది దీనివల్ల, టెలివిజన్ వల్ల కలుగుతుంది. నెక్స్ట్ యానిమల్ వరల్డ్, అలాగే నేషనల్ జియోగ్రఫీ ఛానల్, ఇటువంటివి చూడడం వల్ల పిల్లలకి దీంట్లో యూజ్ అవుతాయి. మనం చూపించే సీరియల్స్, సినిమాలు కాదు వీళ్ళకి యూజ్ అయ్యేది. యానిమల్ వరల్డ్ అంటే మనం చూపించలేని ఎక్కడో ఉన్న యానిమల్స్ని, రకరకాల యానిమల్స్ని, వాటి బిహేవియర్ని చూపిస్తుంది channel animal world. Next W B అని ఉంటుంది. నెక్స్ట్ నేషనల్ జియోగ్రఫీ ఛానల్ కూడా అంతే. నెక్స్ట్ చలనచిత్రాలు. కంప్యూటర్లు కంప్యూటర్లు ఎల్సిడి ప్రొజెక్టర్లను ఉపయోగించి ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ అలాగే ఫిల్మ్లను, చలనచిత్రాలు పాఠశాలలో ప్రదర్శిస్తున్నారు. ఫిల్మ్లను, చలనచిత్రాలను ప్రదర్శిస్తున్నారు. వీటిని సందర్భాన్ని, అవసరాన్ని బట్టి ప్రదర్శించాలి. అంటే చలనచిత్రాలు అంటే మనం తెర మీద చూస్తూ ఉంటాం కదా, ఇప్పుడు థియేటర్కి వెళ్ళి ఎలాగ చూస్తామో అలాగే పాఠశాలల్లో అవసరమైన టాపిక్స్ని ఇలాగ తెర మీద ప్రొజెక్టర్ ద్వారా ఏర్పాటు చేస్తారనమాట, పిల్లలు చూసి అర్థం చేసుకోవడానికి. ఓకే, దీన్ని మనం చలనచిత్రాలు అంటాం, కదిలే చిత్రాలు. నెక్స్ట్ స్థిర చిత్రాలు, రేడియో రికార్డింగ్స్. స్థిర చిత్రాలు విద్యార్థులకు కేవలం దృశ్య అనుభవాన్ని ఇస్తాయి. చార్ట్స్ ఉంటాయి చూడండి, స్లైడ్ ప్రొజెక్టర్లు, స్లైడ్స్. స్లైడ్స్ అంటే జస్ట్ దాన్ని చిన్న పార్ట్ని స్లైడ్ మీద టచ్ పెట్టి ఉంటారు, బ్లడ్ బ్లడ్ సెల్ని అలాంటివి పెట్టి ఉంచితే అది మనం మైక్రోస్కోప్లో చూస్తాం కదా, స్లైడ్స్. అది స్థిర చిత్రాలు అనమాట. కేవలం దృశ్య అనుభవాన్ని మాత్రమే మనకు కలుగజేస్తాయి, చూడడానికే ఉపయోగపడతాయి అవి. నెక్స్ట్ రేడియో రికార్డింగ్లు శ్రవణ అనుభవాల్ని కలిగిస్తాయి. అంతే కదా, వింటాం కదా మనం రేడియో రేడియో రికార్డింగ్స్ ఏం చేస్తాం, జాగ్రత్తగా మనం వింటాం, శ్రవణ అనుభవాన్ని కలుగజేస్తాయి. ఈ అనుభవాలు అప్రత్యక్షంగా ఉంటాయి, ఇవి ప్రత్యక్షం కాదు కదా, వింటాం అంతే, అప్రత్యక్షంగా ఉంటాయి. నెక్స్ట్ దృశ్య చిహ్నాలు. దృశ్య చిహ్నాలు అంటే ప్ర తరగతిలో ఉపాధ్యాయుడు ఉపయోగించే నల్లబల్ల, మనం ఉపయోగించే బ్లాక్ బోర్డ్, అందరూ ఇదే ఉపయోగిస్తాం మ్యాక్సిమమ్ బ్లాక్ బోర్డు. అలాగే గ్రాఫ్లు, చార్ట్లు ఇక్కడ వచ్చాయి చూడండి, చార్ట్స్. ఇక్కడ స్లైడ్స్ మాత్రమే ఉన్నాయి స్థిర చిత్రాల్లో, చార్ట్స్ వచ్చి ఇక్కడ వచ్చాయి. దృశ్య చిహ్నాల్లో అంటే చూడడానికి ఉపయోగించేవన్నీ, పటాలు, వరల్డ్ మ్యాప్స్, ఇవన్నీ కూడా చార్ట్స్, ఇవన్నీ కూడా గ్రాఫ్స్, ఇవన్నీ దృశ్య చిహ్నాల్లోకి వస్తాయి. నెక్స్ట్ శాబ్దిక చిహ్నాలు. ఇవి పూర్తిగా అమూర్త స్వభావాన్ని కలిగి ఉంటాయి, కానీ సమాచారాన్ని సులభంగా ప్రసారం చేయగలవు. ఓన్లీ వినడం ద్వారా మనం నేర్చుకుంటాం అంతే, అవి శాబ్దిక చిహ్నాలు. ఓకే, నెక్స్ట్ ఇవన్నీ కూడా లెవెన్ అనమాట, మొత్తం ఇవి లెవెన్ గుర్తుపెట్టుకోండి, లెవెన్. ఈ లెవెన్లో కూడా చూడండి, ఈ కోడ్ ద్వారా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రకన ప్రక్షే ఎటిచరే దృశ.
ఇది పదిసార్లు అనుకోండి మీరు, ఇంకెప్పటికీ ఇది మర్చిపోలేరు. ఆర్డర్ అడుగుతాడు వాడు, ఏ రెండిటి మధ్య ఇది ఉందని అడగొచ్చు, దేని తర్వాత దేని తర్వాత ఏది ఉందని అడగొచ్చు, దేని ముందు ఏది ఉందని అడగొచ్చు, కింద కింద ప్రదేశంలో ఏముందని అడగొచ్చు, పైన ఏముందని అడగొచ్చు. ఆర్డర్ అనేది ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఈ కోడ్ అనేది మనం బట్టి పట్టడం చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇంకా వేరే చూడకపోతే ముందు చాప్టర్స్ అవి కూడా ఉన్నాయి, ప్లేలిస్ట్లో ఉన్నాయి చూడండి. ఇంకా ఇంపార్టెంట్ టాపిక్స్ నేను కొన్ని కవర్ చేస్తాను. ఓకేనా? తెలుగు అడుగుతున్నారు చాలామంది, నేను అప్లోడ్ చేస్తాను ఈవినింగ్ కానీ రేపు కానీ తెలుగు నైన్త్ క్లాస్ అప్లోడ్ చేస్తాను. ఓకేనా? Keep watching. Thank you so much.